మా ప్లాట్ ఓనర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఎమర్జెన్సీ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం విజయదుర్గా నగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫు నుంచి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ forty nine forty eight survey నెంబర్లో ఉన్న కొంతమంది బిల్డర్సు కోర్టు పెర్వ్యూలో ఉన్న fifty one fifty two survey నెంబర్లో నుంచి రోడ్డును ఏర్పరచుకొని వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు. ఈ fifty one fifty two survey నెంబర్లో మేమందరం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల వరకు ప్లాట్లు కొని ఉన్నాము. ఇవి వ్యాలిడ్ సేల్ డీడ్ ప్రకారం మేము కొన్నాము. తర్వాత గవర్నమెంట్ వచ్చి ఇవి అసైన్డ్ ల్యాండు, ఈ ప్లాట్లు మీరు రాంగ్గా కొన్నారు, as per nineteen seventy seven P O T act ప్రకారం మీరు కొనటం తప్పు ఇది, కాబట్టి మేము దీన్ని రెజ్యూమ్ చేసుకున్నామని చెప్పి ఒక రిజంప్షన్ ఆర్డర్ పాస్ చేసింది. మాకు నోటీస్, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా చట్ట ప్రకారం చట్ట ప్రకారం నోటీస్ తీసుకునే హక్కు మాకుంది రూల్స్ ప్రకారం. కానీ నోటీస్ ఇవ్వకుండానే వాళ్ళు దీన్ని రెజంప్షన్ చేసుకున్నారు. ఆ తర్వాత మేము కోర్టుని అప్రోచ్ చేయాము. కోర్టు మాకు స్టేటస్ కో ఆర్డర్ ఇష్యూ చేసింది. కాబట్టి ఇప్పుడు ఈ స్టేటస్ కోలో ఉన్న fifty one fifty two survey నుంచి వేరే ఈ ఈ సర్వే నెంబర్లో ఎలాంటి రైట్స్ లేని థర్డ్ పర్సన్స్ ఇక్కడ రోడ్ ఫామ్ చేసుకొని వెళ్తుంటే వాళ్ళందరినీ అపోజ్ చేయాలని చెప్పి మేము ఇక్కడ మీటింగ్ ఏర్పరచుకున్నాము. So at the same time మేము గవర్నమెంట్కి చేసే విన్నపం ఏంటంటే, government ninety six ninety seven ninety eight పహాణీలో మాకు ఎవరైతే వెండర్ అమ్మిండో శ్రీ లక్ష్మీ హౌసింగ్ ఎంటర్ప్రైజెస్, వాళ్ళ నేము మ్యూటేషన్ చేయబడింది. కాలం నెంబర్ సిక్స్టీన్లో ఇవి ఇండ్ల ప్లాట్గా చూపించడం జరిగింది. కాబట్టి వాటిని చూసి మేము ఈ ప్లాట్లు కొనుక్కున్నాము. సో ఆ రికార్డు ప్రకారం ఇది ప్రైవేటు భూమి అని మేము నమ్మి ఈ ఈ ప్లాట్లన్నీ కొనటం జరిగింది. మేము ఈ ప్లాట్లు కొన్నప్పుడు మా జీతం వెయ్యి రూపాయలు, దాంట్లో నాలుగు వందల రూపాయలు ప్లాట్కి ఈఎంఐ కట్టుకొని అలా జీవనం సాగిస్తూ అందరూ బిలో మిడిల్ క్లాస్ పీపుల్ మేము ఇది కొనుక్కోవడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి వాదిస్తూ ఉంది కోర్టులో. కాబట్టి మా యొక్క స్థితిగతుల్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంటు ఇది సరైన న్యాయం మాకు చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఈ నిన్న జరిగిన ఈ రోడ్డు ఎంక్రోచ్మెంట్లో ఎంఆర్ఓ గారికి నా రాత్రి రాత్రి పదకొండు పన్నెండు గంటలటప్పుడు తెలియని వ్యక్తులు వచ్చి రోడ్డుని ఇలా ఎస్కవేషన్ చేస్తున్నారు. చేస్తుంటే మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము. కానీ అది కూడా ఎంఆర్ఓ గారు అలాంటి ఇల్లీగల్ ఎక్స్కవేషన్స్ జరగకుండా చర్య తీసుకోవాలని చెప్పి మేము ఎంఆర్ఓ గారిని కూడా కోరుతున్నాము. సాధ్యమైనంత వరకు.